ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను అతని కుడి చేతిని పట్టుకుని ఉన్నాను, నేను రాజుల నడికట్టును విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, వాక్య ధ్యానములోనికి వెళ్ళకముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, నీ పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. అయా, గడిచిన కాలమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి, అయా ఇదిగో ఈ అమూల్యమైన సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించే భాగ్యాన్ని మాకిచ్చినందుకు వందనాలు. ప్రభువా, నేను నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాను అని మీరిస్తున్న వాగ్దానము మాకెంతో ధైర్యాన్ని ఇస్తుంది. ఈ వాక్యము ద్వారా ఈ రాత్రి మాతో మాట్లాడండి తండ్రి. మా హృదయాలను తెరవండి, అంధకార శక్తులను లయపరిచి మా ముందున్న ప్రతి మూయబడిన ద్వారమును నీ శక్తితో తెరవమని నీ పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మనము ధ్యానించబోయే అంశము దేవుడు చేయి పట్టుకుంటే జరిగే విజయాల గురించి. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము మొదటి వచనములో దేవుడు కోరెషు అనే రాజుతో మాట్లాడుతున్నాడు. అయితే ఈ వాక్యము ఈ రాత్రి మనకు కూడా వర్తిస్తుంది. లోకములో మనం ఒంటరిగా పోరాడుతున్నామని అనుకుంటాము, కానీ సర్వశక్తిమంతుడైన దేవుడు అంటున్నాడు, నేను నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాను అని. ఒక చిన్న బిడ్డ తండ్రి చేయి పట్టుకొని నడుస్తూ ఉన్నప్పుడు ఆ బిడ్డకు ఎంత ధైర్యం ఉంటుందో, సృష్టికర్త మన చేయి పట్టుకున్నప్పుడు అంతకంటే ఎక్కువ భద్రత మనకుంటుంది. దేవుడు మన చేయి పట్టుకున్నప్పుడు అనేక రకాల అద్భుతాలు మన జీవితంలో జరుగుతాయి. శత్రువుల బలము ఉడిగిపోతుంది, అడ్డంకులు తొలగిపోతాయి, ఎవరు వేయలేనంత విజయ ద్వారాలు తెరవబడతాయి. కాబట్టి ఈ రాత్రి దేవుడు తన వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు, నువ్వు వెళుతున్న మార్గములో నీకెటువంటి అడ్డు లేకుండా, ఎవరు కూడా నిన్ను ఆటంకపరచకుండా ఆయన ద్వారములను నీ కోసము తెరిచి ఉంచాడు. ఆయన తీసిన తలుపును ఎవరు కూడా వేయలేరు. మన దేవుడు ఆశ్చర్యకరుడు. ఆయన తను జరిగించాలి అనుకున్న పనిని ఏ విధముగా అయినా జరిగిస్తాడు. తన బిడ్డలైన వారి కోరికను నెరవేర్చుటకు ఎంతటి వారినైనా దేవుడు ప్రేరేపిస్తాడు. దేవుడు ఒకసారి మనల్ని బలపరచాలనుకుంటే మనల్ని బలహీనపరచు వారు ఎవరూ లేరు. ఈ రాత్రి ఈ యొక్క వాక్య సందర్భంలోని మాటలను మనం ఒకసారి పరిశీలించినట్టయితే ప్రియులారా, దేవుడి మాటను కోరెషును గురించి మాట్లాడుతున్నాడు. యెరూషలేము ప్రజలు బబులోను నుండి విడిపించబడిన తర్వాత వారు తమ నగరాన్ని, దేవాలయాన్ని మరలా తిరిగి నిర్మించుకోవాలని అనుకున్నారు. వారు చేయాలి అంటే దానికి కొన్ని అనుమతులు కావాలి. అటువంటి సమయంలో దేవుడు కోరెషును వారికి సహాయము చేయడానికి ఎన్నుకున్నాడు. ఈ కోరెషు రాజు ఎవరు అంటే పారసీక దేశపు రాజు. ఆ రాజు ఏమైనా దేవుని ఆరాధించేవాడా అంటే అది కాదు. అయినప్పటికీ ప్రియులారా, దేవుడు యెరూషలేము నిర్మాణము కొరకు, దేవాలయపు నిర్మాణము కోసము కోరెషు ద్వారా అనుమతిని ఇప్పించాడు. అంత మాత్రమే కాదు, కోరెషును గూర్చి అంటున్నాడు, అతని పక్షముగా జనములను జయించుటకు నేను అతని యొక్క కుడి చేతిని పట్టుకొని ఉన్నాను అని. అన్యుడిగా ఉన్న రాజును, దేవుడంటే ఎవరో తెలియని వ్యక్తిని దేవుడు అతని చేయి పట్టుకొని నడిపిస్తున్నాడు. ఆయనే తన కుడి చేతితో పట్టుకొని తోడుగా వస్తూ ఉంటే ఆ రాజుకేమైనా ఎదురుంటుందా? ఉండదు కదా. లేఖనముల ద్వారా దేవుడు కోరేషుతో సెలవిస్తున్నాడు, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. నేనేర్పరచుకొనిన ఇశ్రాయేలీయుల నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని, నీవు నన్ను ఎరగకుండినప్పటికీ నీకు బిరుదులిచ్చి తిని అని. అందు నిమిత్తమనే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు అనుకుంటే, ఆయన చేయాలని సంకల్పిస్తే చేయలేని కార్యమంటూ ఏదీ లేదు. కోరేషును నడిపించిన విధంగానే ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నిన్ను కూడా ఆయన తన యొక్క కుడి చేతితో పట్టుకొని నడిపిస్తాడు. ఆయనే నీకు తోడుగా ఉంటే నీవు చేయలేని పని ఏదీ లేదు. నీకెదురుగా ఎవరు కూడా నిలవబడలేరు, నిన్నెవరు ఆపలేరు. అన్యుడు దేవుని ఎరగని కోరేషును దేవుడు వాడుకొనగా నిన్నెందుకు వాడుకోడు? నిన్నెందుకు బలపరచడు? తప్పకుండా ఆయన నిన్ను తన మహిమ కొరకు బలపరుస్తాడు. నీ ఎదుట నీకడ్డుగా ఉన్న ద్వారములన్నిటినీ ఆయన తీసి నిన్ను నడిపించబోతున్నాడు. ఈ రాత్రి జీవాక్యము వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ కారణము వలన నీ చదువు ఆగిపోయిందో, ఏ కారణము వలన నీ వివాహము ఆగిపోయిందో, ఏ కారణము చేత నీకున్న అనారోగ్యము కుదుట పడటము లేదో, ఎందుచేత నీకు పిల్లలు కలగటలేదో నాకైతే తెలియదు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా విను. సమస్తమును ఎరిగిన దేవునికి అన్నీ తెలుసు. వాటన్నిటి ద్వారాలు దేవుడి రాత్రిన తెరవబోతున్నాడు. ఇశ్రాయేలీలు తిరిగి తమ యెరూషలేమును కట్టు విధముగా నీవును నీ కుటుంబాన్ని మరలా కట్టుకోగలుగుతావు. వివాహమును అంగరంగ వైభవముగా జరిపించుకోగలుగుతావు. ఇశ్రాయేలీలు తిరిగి తాము యెరూషలేమును కట్టు విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, నీవును నీ కుటుంబాన్ని ఈ రాత్రి మరలా కట్టుకోగలుగుతావు. వివాహమును అంగరంగ వైభవముగా జరిపించుకోగలుగుతావు. నీ చదువులో నీ చదువులో నువ్వు ముందుకు వెళతావు. నీ ఉద్యోగ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నీకున్న ల్యాండ్ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా నీ నుండి తొలగిపోతాయి. నీ చేతులతో నీ బిడ్డనెత్తుకొని ఆడించేలా దేవుడు కార్యాన్ని నీ జీవితంలో చేయబోతున్నాడు. నీకడ్డుగా ఉన్న సాతాను గోడలను దేవుడు కూల్చివేయబోతున్నాడు. ఆయన తీసిన తలుపులను మరలా వేయడము ఈ లోకంలో ఎవరికి సాధ్యము కాదు. దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాడు. నీవు అవిశ్వాసివైనా, దేవుణ్ణి తెలియని వ్యక్తివైనా సరే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను అభిషేకించడానికి ఇష్టపడుతున్నాడు. నీకెదురు లేదు, ఏది నీకెదురంటూ ఏది లేకుండా, అడ్డుగోడలనేవే లేకుండా దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క ముఖమును దేవుని వైపుకు తిప్పి ఆయనకు నీ చేతిని అప్పగించు. నడిపించు ప్రభువా, నన్ను దరి చేర్చు ప్రభువా అని దేవుని బ్రతిమలాడుకో. నీ వలె ఈ రాత్రిన యెరూషలేము ప్రజలు కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. తమ దేవాలయాన్ని పునర్నిర్మించుకోవడానికి ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు వారి కొరకు రాజునే ఏర్పరిచాడు. వారి కార్యాన్ని సఫలపరిచాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తప్పక తృప్తిపరుస్తాడు గనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఆశతో దేవుణ్ణి ప్రార్థించు. ఆయన ఒక్కసారి నీ చేతిని పట్టుకున్నాడంటే, ఒక్కసారి నీకు సహాయం చేయడం మొదలు పెట్టాడు అంటే ఎప్పటికీ ఆపడు. ఎవరు కూడా ఆపలేరు. నీ విజయాన్ని నీవు చూస్తూ సంతోషించులాగున దేవుడు చేస్తాడు. అన్ని ద్వారాలు మూసుకొని పోయాయని అనుకుంటున్న నీ జీవితంలోనికి ఈ రాత్రి వెలుగును ప్రకాశింపజేయడానికి దేవుడు తన బలమైన హస్తముతో మూసుకుపోతున్నటువంటి, అసలు ఎన్నడూ తెరుచుకోవు అనుకున్న నీ తలుపులను తెరిచి ఆయన యొక్క మహిమను నీకు చూపించబోతున్నాడు. కాబట్టి దేవుడు చేయగలడు, ఏ శక్తి కూడా ఏమీ చేయలేదు అని గ్రహించి దేవునిపై ఆధారపడి నిత్యము స్తుతిగానములతో ఆయనను కీర్తిస్తూ ప్రార్థించు వారముగా మనముండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన పరిస్థితి ఏదైనా కావచ్చు, మనం వెళుతున్న మార్గం ఎంత కష్టమైనదైనా కావచ్చు, ఒకటి మాత్రము గుర్తుంచుకో, మిమ్మల్ని పిలిచినవాడు నమ్మదగినవాడు. ఆయన మీ చేయి పట్టుకుంటే లోకంలో ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు. మీ జీవితంలో మూయబడిన తలుపులను చూసి దిగులు పడకండి. మీరు ఆయన మీద ఆధారపడినప్పుడు మీ ఎదుట ఏ ద్వారము వేయబడదు. ఆయన మీ కొరకు మార్గమును సరళము చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిసిన నీవు ఈ విధముగా చెప్పగలవా? ప్రభువా, కోరేషు రాజు మిమ్మల్ని ఎరగకపోయినా ఆయన చేయి పట్టుకున్నావు. మరి నీ బిడ్డనైన నా చెయ్యి ఎందుకు పట్టుకోవు తండ్రి? నా జీవితంలో మూయబడిన ప్రతి ద్వారమును నువ్వు తెరుస్తున్నావని ఈ రాత్రి నేను నమ్ముతున్నాను తండ్రి. నా చదువు, నా ఉద్యోగము, నా వివాహము మరియు నా ఆరోగ్య విషయములో నీ అద్భుత కార్యము జరిగించబోతున్నందుకు నీకే స్తోత్రము దేవా అని చెప్పి మనమందరము కలిసి ఈ రాత్రి ఈ పాటను పాడుకుంటూ దేవుణ్ణి మహిమపరుస్తామా?
నా చేయి పట్టుకున్నావు, నా తోడు నిలిచావు. ఏ ద్వారము వేయబడదు నా ముందు ఇకనైనా. నా చేయి పట్టుకున్నావు, నా తోడు నిలిచావు. నీవు తీసిన తలుపులను మూసేవారు ఎవరున్నారయ్యా? కోరెషును పిలిచినట్లు పేరు పెట్టి పిలిచావు. నన్ను ఎరగని కాలమందే నీ బిరుదులు ఇచ్చావు. మెట్టగా ఉన్న స్థలములను సరాలము చేసావు. ఇత్తడి తలుపులు పగలగొట్టి జయమును ఇచ్చావు.
చదువులో ఆటంకమున్న, వివాహము ఆగిపోయిన, సంతాన ఫలము లేక కన్నీరు మిగిలిన, నీవు అనుకుంటే చాలయ్యా, సాధ్యము ఏమున్నది? నాకున్న సమస్యలన్నీ తొలగించి నడిపిస్తావు. సాతాను కోటలు కూల్చి మార్గమును చూపిస్తావు. విరిగిపోయిన నా బ్రతుకును మళ్ళీ కట్టిస్తావు. నా ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తి పరుస్తావు. నీ మహిమను చూపి నన్ను బలపరుస్తావు. నా చేయి పట్టుకున్నావు, నా తోడు నిలిచావు. నీవు తీసిన తలుపులను మూసేవారు ఎవరున్నారయ్యా? నా చేయి పట్టుకున్నావు.
అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మనం పాడుకున్న ఈ పాట మనలో ఒక నూతన ధైర్యాన్ని నింపింది కదా. మన జీవితంలో మనం వెళుతున్న మార్గంలో ఎన్నో అడ్డుగోడలు ఉండవచ్చు, కానీ సర్వశక్తిమంతుడైన దేవుడు మన చేయి పట్టుకుంటే ఏ శక్తి మనల్ని ఆపలేదు. ఆయన తీసిన ద్వారము ఎవరు వేయలేరు. మనకున్న ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నిటినీ ఆయన తొలగించి మనల్ని విజయ తీరాలకు చేర్చులాగున పూర్ణ హృదయముతో ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు, నేను, మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహాశక్తి సంపన్నుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కృప కనికరములు కలిగిన నామమును బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు ప్రభువా. మమ్మల్ని ఎంతగానో ఆదరించారు, ప్రోత్సహించారు. అవును ప్రభువా, మాకేది కూడా అడ్డు లేకుండా, ఎవరు కూడా మమ్మల్ని ఆటంకపరచకుండా మేము వెళుతున్నటువంటి మార్గములో అయ్యా ప్రతి ఒక్క ద్వారాన్ని తెరిచి తండ్రి మాకు దీవెనను, ఆశీర్వాదాన్ని మీరు మాకు అనుగ్రహిస్తారని ఈ రాత్రి వాక్యము ద్వారా మమ్మల్ని ఆదరించినందుకు మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎందరైతే బిడ్డలు రాత్రి వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మీ యొక్క కృపచేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయండి. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి. అయ్యా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. పరీక్షల కొరకు సిద్ధపడుతూ ఉండగా కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేయండి. అయ్యా, ప్రాముఖ్యంగా గర్భఫలములు లేని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వారి గర్భాన్ని ముట్టి వారికి గర్భఫలము దయచేయండి. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొంచున్నాం. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి పరాయి దేశంలో ఇదిగో నా తండ్రి కష్టపడి పని చేసుకుంటున్న నా ప్రియ సహోదరి సహోదరులను మీ పాద సన్నిధిలో పెడుతూ ఉండగా ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు తోడుండండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించండి. ప్రతి సమస్య వారి నుంచి దూరపరిచి అయా బిడ్డలకు మీరు తోడుండి వారిని వారి కుటుంబాలను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనిచున్నాం. దేవారీతిగానే మీ సేవకుల కొరకును సేవకురాండ్రు వారి కుటుంబాలు వారి పరిచర్య అంతటిని రాత్రి మీ పాద సన్నిధిలో పెడుతూ ఉండగా జ్ఞాపకము చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. ఏ ప్రాంతంలో మీ పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి వారి ద్వారా అనేకమైన అద్భుత కార్యాలను వారి ద్వారా జరిగించమని వేడుకొంచున్నాం. దేవారీతిగానే రాత్రి వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డలతో కూడా మీరుండండి. అయ్యా, వారికి కూడా కావలసిన సహాయము బిడ్డలకు దయచేసి బిడ్డలతో మీరుండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రపంచంలోని ప్రతి దేశాన్ని జ్ఞాపకము చేసుకోండి. అక్కడున్న పరిస్థితులన్నింటినీ అయ్యా మీరే దృష్టించమని వేడుకొంచున్నాం. దేవ, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొంచున్నాం. అయ్యా, ప్రాముఖ్యంగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధిలో పెడుతూ ఉండగా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి తండ్రి.
అయ్యా, వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈ రాత్రి మీరు ఆలకించి అంగీకరించి ప్రతి న్యాయమైన కోరికకు సమాధానము దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.